ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 3వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక ఆడ మనిషి మీ వెంట పడుతుంది. ఆ మనిషి ఎవరు, ఎందుకు మీ వెంట పడుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులకి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. దేవతారాధన వీరికి మేలు చేస్తుంది. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. Simha rasi లో జన్మించిన వ్యక్తులకి చాలా మందికి రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే పరిస్థితిని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం ఆగస్టు 3వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక మీరు ఒక పొరపాటు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఆ పొరపాటు చేయకుండా మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మీ వెంటపడి ఆ పొరపాటు చేయకుండా ఆపటానికి ప్రయత్నం చేస్తారు. మీరు చాలా విసుక్కుంటారు, వారిపైన అరుస్తారు, కేకలు వేస్తారు. కానీ అయినప్పటికీ వారు మిమ్మల్ని వదిలిపెట్టకుండా మీ వెంట పడుతూ ఉంటారు. ఆ విధంగా మీరు పొరపాటు చేయకుండా, తప్పు చేయకుండా మిమ్మల్ని వారిస్తూ ఉంటారు. తను మీ యొక్క తల్లి కావచ్చు, లేదా మీరు పురుషులైనట్లయితే మీ యొక్క జీవిత భాగస్వామి కూడా అయి ఉండొచ్చు, మీ యొక్క తోబుట్టువు, ఇలా ఎవరైనా సరే ఒక ఆడ మనిషి మాత్రం మీ వెంటపడి మీరు ఏ తప్పు చేయకుండా ఆపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు ఏ విషయంలో అయినా సరే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు అంటే ఆ విషయం గురించి మీరు పూర్తి అవగాహన కలిగి ఉండాలి. 1కి 4 సార్లు ఆలోచించండి. తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే మీరు తొందరపాటుతనంతో తీసుకున్న నిర్ణయాల కారణంగా కూడా అనేక రకాల సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో Simha rasi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం అనేది కనిపిస్తుంది. వారు మీ యొక్క జీవితంలో మంచి స్నేహితులుగా మారబోతున్నారు. అలాగే ఈ రోజు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అక్కడ మీకు కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. అలాగే ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా సమస్యతో సతమతమవుతున్నట్లయితే ఆ సమస్యకు ఈరోజు మీకు పరిష్కారం లభించబోతుంది. రాజకీయ నాయకులకి సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. రాజకీయ రంగంలో రాణించడానికి మీరు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వ్యక్తులకి ఆర్థిక సమస్యల నుండి బయటపడటానికి భగవంతుడు చక్కటి మార్గాన్ని అయితే చూపించబోతున్నాడు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు గడవబోతుంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ మీరు ఏదైనా తప్పు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ తప్పు చేయకుండా మీ వెంటపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారు ఏదైనా మిమ్మల్ని హెచ్చరిస్తున్నట్లయితే ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.